హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో సాక్షాత్తు ఆదిశక్తి స్వరూపిణిగా మేడారంలో వనదేవతగా దర్శనమిచ్చే సమ్మక్క తల్లి పుట్టి పెరిగినటువంటి ఇల్లును చూద్దాము. ములుగు జిల్లాలో ఉన్నటువంటి మేడారం గ్రామంకు దాదాపు 15 కిలోమీటర్ల దూరంలో సమ్మక్క తల్లి పుట్టి పెరిగిన ప్రాంతం బయ్యక్కపేట గ్రామం ఉంటుంది. ఈ గ్రామంలోనే సమ్మక్క తల్లి ఒక పసిపాప రూపంలో గ్రామానికి చెందిన చందా వంశస్థులకు ఒక అడవిలో పుట్టపై దొరికారట. అలా అమ్మవారు పసిపాపలాగా దొరకడంతో చందా వంశస్థులు ఇంటికి తీసుకువచ్చి సమ్మక్క అని పేరు పెట్టి ఈ గ్రామంలోనే పెంచి పెద్ద చేస్తారట. ఇక్కడ చూస్తున్నదంతా అమ్మవారు పుట్టి పెరిగిన ఇల్లుగా చెప్తూ ఉంటారు ఈ ప్రాంతంలో. ఈ ఇల్లు అలాగే ఇంటి లోపల ఉన్నటువంటి అతిపెద్ద పుట్ట దాదాపు కొన్ని వందల సంవత్సరాల నుండి ఈ విధంగానే ఉంటుందట. అంతేకాకుండా ఈ పుట్టలో ఒక నాగుపాము ఇప్పటికీ ఉంటూ ఇల్లుకు కాపలగా ఉంటుందట. అలాగే మొదటగా సమ్మక్క సారక్క జాతర ఈ బయ్యక్కపేట గ్రామంలోనే మొదలైందట. ఆ తర్వాత కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల ఈ ప్రాంతం నుండి మేడారంకి అయితే షిఫ్ట్ అయితే చేశారట. ఫుల్ వీడియో లింక్ కింద ఉంది, చూడండి ఫ్రెండ్స్.